చక్కగా ఖమ్మంలో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో మంచిగా బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఈరోజు అందరూ కూడా వైట్ డ్రెస్లో, అంటే వైట్ శారీస్లో వచ్చి చక్కగా మన బతుకమ్మ పాటలకి డ్యాన్స్ వేస్తారని మాకు కొంచెం తెలిసింది. ఇంకా తెలిసిందే తడవుగా మరి ఐశ్విని తీసుకెళ్లకుండా ఉండగలుగుతామా అండి? మరి ఐశ్విని తీసుకెళ్ళాలి అంటే మరి ఒక డిఫరెంట్గా అయితే డ్రెస్ అనేది వెయ్యాలి అని చెప్పి అప్పటికప్పుడు వాళ్ళమ్మ సరే వైట్ అంటే ఏముంది అని చెప్పి ఈ క్రీమ్ కలర్ అయితే ఇంట్లో ఉందండి. ఈ క్రీమ్ కలర్ని ఎమ్మటే లంగా జాకెట్ చక్కగా ఓణి వేసుకొని కోలాటం వేయాలని చెప్పి అలా జాకెట్ని కూడా వెంటనే స్టిచ్ చేసేసింది. ఇంకా ఈరోజు ఐషుకి అయితే బతుకమ్మ డ్రెస్ అనమాట. ఇది మొత్తం కూడా బతుకమ్మ పాటలకి వేయడానికి స్పెషల్గా వాళ్ళమ్మ డిజైన్ చేసిన డ్రెస్ అనమాట. ఇంకా మేము ఖమ్మం వెళ్ళాలి, బతుకమ్మ సంబరాలే సెలబ్రేషన్ చేసుకోవాలి, అలాగనే మరి వచ్చి మా ఇంటి దగ్గర మా ఊర్లో బతుకమ్మ సెలబ్రేషన్ చూసుకోవాలి, చాలా పని ఉందండి. అందుకోసం గబ్బా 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 అయితే రెడీ అయిపోతున్నాము. ఇంకా ఐషుని అయితే రెడీ చేయటానికి ఒక 10 నిమిషాలు అలా, అంటే పాపం స్పీడ్గా తయారు చేసామన్నమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి టైం లేదు. ఇంకా వెళ్ళిపోయినాము పెద్దమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి, పక్కనే అనమాట వాళ్ళ అపార్ట్మెంటు పక్కనే జస్ట్ ఇది. ఇంకా చూసుకోండి మా కోలాహలం మామూలుగా లేదనమాట. ఇంకా ఐషు అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు కదండి, అలా నిలిచిపోయిందనమాట. అందరూ పెద్దవాళ్ళల్లో ఐషు చక్కగా ఇలా ఓణి వేసుకొని ఒక అకేషన్లో ఒక స్పెషల్ లాగా ఉందనమాట. మాకైతే భలే అనిపించింది. కాకపోతే మరి కోలాటం వేస్తుందో వేదో తెలియదు కానీ చక్కగా కోలాటం వేసే వాళ్ళ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఐషుని కూడా చక్కగా కోలాటంలోకి అయితే సెలబ్రేషన్ చేద్దామని చెప్పి ఇక్కడైతే తీసుకొని వచ్చాము. ఈ వీడియో అంతా కూడా ఎక్కడ మీరు మిస్ చేయకుండా చూడండి, చక్కగా ఉంటాయి బతుకమ్మ పాటలు. చాలా బాగా వీళ్ళు డ్యాన్స్ వేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళ బతుకమ్మల్ని కూడా నేను చూపిస్తున్నాను. అమ్మ తల్లి బతుకమ్మ చల్లగా వెళ్ళిరా అమ్మ మళ్ళీ అని చెప్పి చక్కగా పాటలతోటి కోలాహలంగా జరుగుతున్న ఈ సెలబ్రేషన్ అంతా కూడా మీరు కూడా చూసి ఆనందించండి. అలాగనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఐషు అయితే బాగా డ్యాన్స్ వేసింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను షార్ట్స్ వీడియోస్ పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching.